శంకరుడి గురించి తెలుసుకోవాలి. ఎవరిని అడగాలి? ఎప్పుడు శంకరుడితో తిరిగేవాడిని అడగాలి. నారాయణుడిని అడిగారు. ఆయన అన్నాడు, ఏమో నేను పుట్టేప్పటికే ఆయన ఉన్నాడు, నాకు తెలియదు, మరి ఆయనే ఉన్నాడంటే ఆయన తండ్రి గారు ఎవరో నాకు తెలియదు అన్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారిని అడిగారు, ఏమో నాకు తెలియదు అన్నాడు ఆయన. అప్పుడు అందరినీ అడుగుతున్నారు. అసలు ఈ పెళ్లి సెటిల్ చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన నారదుడు మహతి వాయించుకుంటూ కూర్చున్నాడు. కూర్చుంటే అందరూ వెళ్ళి అడిగారు. సంతోషంగా నవ్వుకుంటూ ఆయన వీణ వాయించుకుంటున్నాడు. ఏమిట్రా ఈ వీణ, ఓ పక్కనేమో ప్రవర తెలియట్లేదని వీణ పట్టుకున్నాడు నారాయణ. పట్టుకుని ప్రవర తెలియట్లేదురా, శంకరుడికి తండ్రి ఎవరు తాత ఎవరు అని అడిగారు. ఆయన అన్నాడు, అప్పుడే మర్చిపోయారు ఏమిటో మీరు, ఒకప్పుడు ఇలాగే శంకరుడికి ఆద్యంతాలు కనుక్కుందామని మీరిద్దరు బయలుదేరారు. బయలుదేరితే ఆయన శివలింగం కింద ఆవిర్భవించాడు. మీరు కనుక్కోలేక తిరిగి వచ్చేశారు. జ్ఞాపకం ఉందా? ఆద్యంతములు లేని వాడికి, అవాంగ్మానస గోచరుడికి, సర్వ సృష్టి స్థితిలయములు చేసేటటువంటి వాడికి, అటువంటి వాడికి తండ్రి ఎక్కడుంటాడయా? ఆయనే నాదస్వరూపుడు. శంకరుడి గురించి తెలుసుకోవాలి. ఎవరు?